హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 22, 2023, ఇవాళ శుక్రవారం. ముందుగా కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త సరుకు బాగా తక్కువ వచ్చినాయండి ఇవాళ. ఏదైనా కానీ చాలా తక్కువ కనబడ్డాయి నాకైతే. స్టడీ మార్కెట్ అండి. కొత్త చల్లదనాలు ఎక్కువ కనబడ్డాయి, మచ్చకాయలు ఎక్కువ కనబడ్డాయి. 13,000 14,000 వేసారండి చల్లదనాలు, మచ్చకాయలు, మీడియాలు మ్యాక్సిమంగా. ఇక మీడియం బెస్ట్లు 14,500 నుంచి బెస్ట్లు 15,000 15,500 చూశాను. డీలక్స్ ఉంటే 16,000 మార్కెట్. ఒక సువర్ణ బ్యాడిగి 1081 లైట్ కలర్ ఉంటేనే కౌంటర్ సేల్కి పనికొస్తే సౌత్ వాళ్ళు కొన్నారండి 16,000 16,500. ఎక్కువ డీలక్స్లు ఏ అయినా కానీ 16,000 చూశానండి. ఒక సువర్ణ బ్యాడిగి 1081 లైట్ కలర్ ఉంటేనే 16,500 దాకా చూశాను. డీడీలు కూడా 16,000 మించి అవ్వలేదండి వాళ్ళ మార్కెట్లో. నిన్న రేట్లేనండి ఇవాళ కూడా. తర్వాత 341లు తక్కువ కనబడుతున్నాయండి. 341లు అక్కడక్కడ కనబడ్డాయి నాకు. 15,000 నుంచి 16,000 దాకా చూశాను. 334, 341లు, 341లు కొత్తవి. తర్వాత కుబేరా అండి, లైట్ కలర్ ఉన్నాయి, పోవట్లేదండి. కాకపోతే కొద్దిగా డార్క్ కలర్ ఉండి ఆర్మూర్ టైప్ ఉంటే ఇవాళ నేను చూశానండి. 15,000 చూశాను. ఆర్మూర్ క్రాసింగ్ కింద 15,000 వేశారు. కుబేరా లైట్ కలర్ కాదు, డార్క్ కలర్. ఆర్మూర్ లాగా ఉంది కాబట్టి ఆర్మూర్ కింద వేసుకున్నారు. ఇక ఆర్మూర్లు ఉన్నాయండి కొత్తవి 14,000 నుంచి 16,000 దాకా ఎక్కువ చూశాను. అంటే అంత క్వాలిటీ డీలక్స్ అంత క్వాలిటీ వాళ్ళు ఎక్కడ ఆర్మూర్ అంత క్వాలిటీలు కనపడలేదండి నాకైతే. దాని తర్వాత కొత్తవి వచ్చేసి సింజెంటా బ్యాడిగిలు చల్లదనాలే అండి, మరీ అడగట్లేదు ఎవరు. పాలాలు అసలు ఏ అయినా కానీ అడగట్లేదండి, మళ్ళీ చెబుతున్నాను. మరీ ముద్దలు పళ్ళు తగిలే అడగట్లా. సింజెంటా మాత్రం ఆరుదలు ఉంటే 15,000 నుంచి డీలక్స్ 16,000 16,500 దాకా చూశానండి. సూపర్గా ఉంది క్వాలిటీ, మీకు వీడియో పెడతాను. 5531 సింజెంటా కొత్త 16,500 వేశారు. ఇంకా 355 బ్యాడీ కొత్త కనపడలేదండి వాళ్ళు ఎక్కడ. ఇంకా కొన్ని సీడ్ రకాలు ఉన్నాయండి, షార్కులు, స్పార్కులు, కొన్ని క్లాసిక్లు అని ఇంకేమైనా కానీ మ్యాక్సిమమ్ మచ్చకాయలు తగులుతున్నాయి ఎక్కువ వాటిలో. 13,000 నుంచి 14,000 15,000 కొంటున్నారండి ఆ రకాలు, సీడ్ రకాలు ఏమైనా సరే కొన్ని రకాలు. దాని తర్వాత తాళ్ళు గురించి మాట్లాడుకుంటా అండి. తాళ్ళు వచ్చేసి మీకు ఎక్కువ 9,000 9,500 10,000 దాకా చూశానండి. ఇంక దానిపైన నేనైతే చూడలా, అంత క్వాలిటీలు కూడా లేవు. ఉన్న ఒకవేళ ఉంటే కలగలుపులు ఉన్నా కూడా 10,000 చూశాను, అంతమించి చూడలా. 341 తాళ్ళు కానీ సింజెంటా తాళ్ళు కానీ 7,000 నుంచి కూడా ఉన్నాయండి ఇవాళ మార్కెట్లో. రెంట్ వచ్చేకాయలు సీడ్ తాళ్ళు 7,000 నుంచి 8,000 కూడా ఉన్నాయి. వేడొచ్చాయి మెతకలు 7,000 నుంచి మచ్చకాయలు, రెంట్ వచ్చకాయలు 7,000 నుంచి 8,000 కూడా ఉన్నాయండి ఇవాళ. ఇక తేజ గురించి మాట్లాడుకుంటే, సారీ తేజ చెప్పడం మర్చిపోయానండి. తేజాలు కూడా కొద్దిగా తక్కువేనండి ఇవాళ. చల్లదనాలు బెస్ట్ చల్లదనం చూశాను 21,000 దాకా, 21,000 21,500 దాకా. ఆరుదలు ఉంటే అదే 21,500 నుంచి 22,000 దాకా బెస్ట్ చూశాను. డీలక్స్ 22,500 నుంచి 23,000 ఇవాళ కూడా ఉందండి. సూపర్ డీలక్స్ అయితే కొత్త.
ఇక తాలు విషయానికి వస్తే తేతాలు మాత్రం బాగానే ఉందండి. 16,000, 16,500 నుంచి 17,000, 17,500 కలగలు కూడా వేశారు కొత్త. సో ఇదండి కొత్త మార్కెట్ రిపోర్టు. ఏసీ విషయానికి వస్తే నిన్న కొత్త ఏసీ పెద్దగా సేల్స్ అవ్వలేదండి. ఎందుకంటే నిన్న కొత్త ఎక్కువ కనబడేపాటికి అందరూ కొత్త మీద పడ్డారు. ఇవాళ కొత్త లేవు కాబట్టి ఏసీ మీద కొద్దిగా సేల్స్ అనిపించింది. కానీ రేట్లు తక్కువేనండి, రేట్లు తక్కువే అడుగుతున్నారు. ముందుగా సీడ్ రకాల గురించి మాట్లాడుకుంటే శుద్ధంగా ఉంటేనే మీకు వీడియోలు పెడతాను చూడండి. మరి 12,000, 12,500, 13,000 దాకా కొన్నారు సీడ్ రకాలు. మీడియాల్లో కూడా మంచి రకాలు మళ్ళీ అవి. అందుకని చెబుతున్నా, మీరు వీడియో మధ్యాహ్నం వీడియో చూడండి, తెలిసింది రకాలు ఎట్లున్నాయి అనేది. ఇక 3-4 1 గురించి మాట్లాడుకుంటే అండి, 3-4 1లు మీడియాలు, మీడియం బెస్ట్లు పెద్దగా, మీడియాలు పెద్దగా సేల్ అవ్వట్లేదు కానండి. మీడియం బెస్ట్లు మాత్రం 15,000, సారీ అండి, మీడియం బెస్ట్లు కూడా 13,000, 14,000, 15,000 లోపే అడుగుతున్నారు. బెస్ట్లు 15,000 నుంచి 16,000 చూశాను. డీలక్స్ 17,000, సూపర్ డీలక్స్ అండి, సూపీరియర్ క్వాలిటీ 17,500 నుంచి 18,000 అండి. 3-4 1 ఏసీ మీకు వీడియో పెడతాను. సూపర్ డీలక్స్ ఉన్నాయి 17,000, 17,500, 18,000 వేసారు సూపర్ డీలక్స్ 3-4 1 ఏసీ. ఇక నంబర్ 5 అయితే ఎక్కడ కనపడలేదండి ఈరోజు. కనపడని ఈరోజు చెప్పనండి, ఏమనుకోబాకు, కొన్ని కనపడలేదు, వాటి గురించి నేను చెప్పను ఈరోజు. తర్వాత కర్నూలు డీడీలు కనపడ్డాయి ఏసీ 15,000, 15,500 బెస్ట్లు అడిగారండి రైతులు. కాకపోతే ఇవ్వనన్నారు, బాగున్నాయి క్వాలిటీలు. 15,000, 15,500 బెస్ట్లు అడిగారు, ఇవ్వలేదు రైతులు. ఇక దాని తర్వాత ఈ 273 కుబేరా ఏసీ ఎక్కడ సేల్ లేదు, లేదంటే లేదండి, అడగట్ల. ఒకవేళ కుబేరా ఏమన్నా ఆర్మూర్ టైప్ ఉంటే 15,000, 15,500 వేశారు, కుబేరా అయినా ఆర్మూర్ టైప్ ఉంటే. దాని తర్వాత ఆర్మూర్ గురించి మాట్లాడుకుంటే ఆర్మూర్ స్టడీ మార్కెటేనండి. బీహార్ వాళ్ళు కొంటున్నారు 14,000 నుంచి 15,000. ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా కొన్నారు ఇవాళ 14,000 నుంచి 15,000, 16,000 దాకా బెస్ట్లు కొన్నారండి. డీలక్స్ 16,500 చూశాను. సూపర్ డీలక్స్ 17,000 అయితే అంత క్వాలిటీ ఉన్నా కానీ 17,000 వేసేవాళ్ళు ఎవరు లేరండి, 16,500 వేస్తున్నారు. వీడియో పెడతాను చూడండి. ఆర్మూరు సూపర్ డీలక్స్ 16,500 అడిగారు. రోమి 26లో అయితే 18,000 నుంచి 19,000 దాకా రకాలే చూశానండి నేను. డీలక్స్ అంత క్వాలిటీ లేవు యాడ్లు. బెస్ట్లు, మీడియం బెస్ట్లు 18,000 నుంచి 19,000 చూశాను. అయ్యే కొద్దిగా అక్కడక్కడ సేల్ అయినాయి, అన్ని చోట్ల అవ్వలేదు, అక్కడక్కడ అయినాయి. డీలక్స్ అయితే రోమి 26 లేవు. స్పార్కులు షార్కులు కూడా మ్యాక్సిమంగా ఇక్కడ పెద్దగా నాకైతే కనపడలేదు. ఉన్నాయి కానండి, మరి 17,000 వేస్తావా 18,000 వేస్తావా అంటున్నారు. కాకపోతే ఆ రేటుకి ఇవ్వట్లేదండి రైతులు. మంచి రకాలే అడుగుతున్నారు, ఆ రేటుకి ఇవ్వట్లేదు ఇవాళ. తర్వాత 2043 ఎక్కడ సేల్ అవ్వలేదు. తర్వాత క్లాసిక్ రకాలు ఉన్నాయండి. క్లాసిక్ రకాలు కూడా మ్యాక్సిమంగా మంచి ఉంటేనే అడిగారు. ఇవాళ 15,000 నుంచి 17,000 దాకా అడిగారు డీలక్స్లు అయితే. క్లాసిక్లు 15,000 నుంచి 17,000 డీలక్స్లు అడిగారు. కింద మీ మచ్చకాయ తెలప రకాలు, మీడియాలు, మీడియం బెస్ట్లు ఎవరూ కొనట్లేదు ఏసీ. మ్యాక్సిమంగా సీడ్ రకాలు చాలా వరకు అయిపోయినాయండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మంచిగా ఉన్న దాంట్లో కొద్దిగా మంది కొన్నారంతే, ఆ కొద్దిగే సేల్స్ అయింది.
ఎక్కువ 12,000 13,000 అడిగారు. ఆ రేట్లకి ఎవరు మంచి రకాలు ఇవ్వట్లే మెయిన్గా సీడ్ రకాల్లో. 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి ఏసీ మీడియాలు సేల్ లేదు, తెలప రకాలు సేల్ లేదు. ఒకవేళ ఎక్స్పర్ట్ వాళ్ళు తొడియాలు తీయడానికి బాగా సైజులుండి రంగు ఉండి ఒక మచ్చకాయ తగిలిన 14,000 14,500 నుంచి 15,000 దాకా కొన్నారు వాళ్ళు. మీడియం బెస్ట్లు కొద్దిగా మచ్చకాయ తగిలిన బెస్ట్లే మచ్చకాయ తెలపర లేకుండా ఉంటే 16,000 చూశాను. డీలక్స్ 17,000 వేసే రకాలు ఇవాళ నాకు కనపడలేదండి అక్కడ. 5531 సింజెంటా బ్యాడీ. 355 బ్యాడీ విషయానికి వస్తే బెస్ట్ డీలక్స్, బెస్ట్ 20,000 చూశాను. డీలక్స్ 21,000 నుంచి సూపర్ డీలక్స్ 22,000 చూశాను. అంత మించి అవ్వలేదండి 355 బ్యాడీ. సూపర్ డీలక్స్ 22,000 నేను చూశాను. బెస్ట్ 20,000 చూశాను, డీలక్స్ 21,000, సూపర్ డీలక్స్ 22,000 చూశాను. 355 బ్యాడీలోనే మీడియాలు సైజ్ తక్కువ రకాలు 14,000 చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి. 13,000 నుంచి 14,000 మీడియాలు 355 బ్యాడీ. రంగు బాగున్నాయి, రంగు బాగున్నాయి కాబట్టి చెబుతున్నా. ఇక దాని తర్వాత బుల్లెట్లు వచ్చేసి బంగారం బుల్లెట్లు సేల్ లేదండి. బంగారం వచ్చేసి మీకు మీడియం బెస్ట్లు బెస్ట్లే 15,000 నుంచి 16,000 దాకా చూశాను. బెస్ట్ బాగుందండి క్వాలిటీ, 17,000 చూశాను. డీలక్స్ అయితే 18,000 అండి టాపు, 18,000 మించి లేదు. ఇక 17,000 చూశాను, బెస్ట్ బాగుంది. డీలక్స్ 18,000 చూశాను, అంతేనండి మార్కెట్. 334 విషయానికి వస్తే సైజు ఉండి రంగు బాగుండి తెలపర ఎక్కడెక్కడ కొద్దిగా 1-2% తగిలితే మాత్రం 12,000 నుంచి 13,000 చూశాను. వీడియో పెడతాను చూడండి. కాకపోతే అన్ని చోట్ల సేల్ అవ్వలేదు, మళ్ళీ చెబుతున్నా. ఒకటి ఇద్దరు ఎక్కడో చోట్ల అయినాయి కానీ అన్ని చోట్ల వల్ల. ఇక మీడియాలే శుద్ధంగా మీడియాలు కానీ మీడియం బెస్ట్లు కానీ శుద్ధంగా ఉంటే 15,000 దాకా చూశానండి. 16,000 ఎక్కడన్నా మీడియం బెస్ట్లు రంగులు బాగుంటే అది కూడా 334 బాగుంటే 16,000 దాకా చూశాను. ఇక బెస్ట్లు మాత్రం 17,000 నుంచి 18,000 చూశాను. డీలక్స్ 19,000 నుంచి సూపర్ డీలక్స్ 334 20,000 చూశానండి అంతే. ఇక సూపర్ 10 అయితే నాకు ఇవాళ ఎక్కడ కనపడలేదండి, శుక్రవారం ఎక్కడ కనపడలా. 334 మాత్రం 20,000 కనపడింది, అందుకని నేను చెబుతున్నాను. ఇక దాని తర్వాత తేజ విషయానికి వస్తే సూపర్ డీలక్స్ మాత్రం 23,000 వేశారు. డీలక్స్లు 20,000, 22,000, 22,500 దాకా అయిందండి. ఎక్కువ బెస్ట్లు కూడా ఇవాళ 20,500 నుంచి 21,000 దాకా చూశాను. బెస్ట్లు మంచి బెస్ట్లే 20,000, 20,500, 21,000 దాకా చూశానండి. బీహార్ వాళ్ళు ఈ మీడియాలు 17,000, 17,500, 18,000, మీడియం బెస్ట్లు ఉంటే 18,000, 18,500 ఇంత మించి కొనలా. ఉన్నది చెబుతున్నా. 17,000 నుంచి 18,000, 18,500 దాకా మీడియాలు మీడియం బెస్ట్లే కొన్నారు. ఇక బెస్ట్ చెప్పాను కానీ బెస్ట్లోనే మంచి బెస్ట్ ఉంటేనే 19,000, 20,000, బెస్ట్ ప్లస్ ఉంటే 21,000, డీలక్స్లు ఉంటే 22,000 నుంచి 22,500, సూపర్ డీలక్స్ తొడియాలు తీయడానికే వేసారండి ఎక్సలెంట్ క్వాలిటీ 23,000. నేను చూసింది ఒక లాటే 23,000. ఇక తాలు విషయానికి వస్తే సీడ్ రకాల తాలు వచ్చేసి మీకు 8,000 నుంచి 9,500 కలగలుపులు ఉంటే 10,000 అండి. ఏసీ తాలు కలగలుపులు అయితేనే 10,000, 9,000 9,500 రెగ్యులర్గా మంచి రంగులు జరుగుతున్నాయి ఏసీ. 334 తాలు కూడా 10,000 నుంచి 10,500, డీలక్స్ తాలు అంటే 11,000 అయింది, కలగలుపులు చూడాల. ఇక తేజ్ తాలు స్టడీ మార్కెట్ ఏనండి, 15,000 15,500 నుంచి 16,000 రెగ్యులర్గా జరిగినాయి, కలగలుపులు అయితే నేను చూడాల. ఆర్మూర్ తాలు కూడా 12,000 దాకా చూశానండి, 11,000 నుంచి. కొత్త అయినా ఏసీ అయినా 11,000 నుంచి 12,000 అయింది ఆర్మూర్ తాలు. సో ఓవరాల్గా ఇది అండి మార్కెట్ రిపోర్టు. ఏ రోజుకి ఆ రోజు మార్కెటే చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్, మళ్ళీ సోమవారం, సారీ అండి, సోమవారం క్రిస్మస్ సందర్భంగా సెలవు. మళ్ళీ మంగళవారం మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనందిని.